Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలోని శ్రీ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా విజయదుర్గ మాత మల్లికార్జున స్వామి ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. మూడవ రోజు భక్తులు ఉదయం నుండే దర్శించుకుని మల్లికార్జున స్వామికి బోనాలు సమర్పించి కోడెమొక్కులను చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పాల హరినాథ శర్మ మాట్లాడారు. ప్రత్యేక ఆనవాయితీగా వస్తున్న పెద్దపట్నం కార్యక్రమం ఒగ్గు కళాకారులతో ఓవైపు డప్పు చప్పుళ్లు, మరోవైపు శివసత్తుల పూనకాలతో పట్నం తొక్కే కార్యక్రమం కన్నుల విందుగా సాగిందన్నారు. ఆలయ ప్రాంగణం భక్తుల శివనామస్మరణతో మారుమోగింది. అనంతరం భక్తులకు మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
కొండపాక మండలం మర్పడగ గ్రామంలో కళ్యాణి చాళుక్యుల కాలంలో వెలసినటువంటి శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు 3 రోజుల పాటు అత్యంత వైభవపేతంగా జరిగినాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా శివరాత్రి రోజు రాత్రి 11 గంటల నుంచి అత్యంత వైభవపేతంగా శివకళ్యాణోత్సవం జరిగింది. అదేవిధంగా రాత్రిపూట జ్యోతిర్లింగార్చన జరిగింది. లింగోద్భవ కాలంలో అనేక వేల మంది భక్తులు అభిషేకం చేసుకొని తరించినారు. రాత్రి జాగరణ చేసేటటువంటి భక్తుల కోసం ఇక్కడ ఒగ్గు కథ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఒగ్గు కథలో కూడా వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి భక్తులకు వేల సంఖ్యలో అన్నప్రసాద వితరణ అనేది జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి ఆలయ కార్యకర్తల గణానికి, అదేవిధంగా ఉత్సవ కమిటీ నిర్వాహకులకు, ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ఆశీర్అభినందనలు అందజేస్తున్నాను.
విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి దేవత యొక్క వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు మూడవ రోజు ఉదయం 9 గంటలకు మా సంతాన మల్లికార్జున స్వామి యందు రుద్ర అభిషేచనము, అదేవిధంగా నందీశ్వరుడికి మహాఘటాభిషేకము, అదేవిధంగా బలిప్రదానము, పూర్ణాహుతి కార్యక్రమాలు సమర్పించడం జరిగినది. తొగుట పీఠాధీశ్వరులు మాధవానంద సరస్వతి స్వామి వారి చేత అనుగ్రహ భాషణం జరిగింది. తదుపరి పూర్ణాహుతి కార్యక్రమము, ఆశీర్వాచనము, అదేవిధంగా భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఒగ్గోళ్ళ చేత పెద్దపట్నం వేసి కార్యక్రమం వైభవపేతంగా జరగడం జరుగుతుంది. అది ఆనవాయితీగా వస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి అధిక సంఖ్యలో దాంట్లో కూడా భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.